డీజిల్ తీరుగా చెల్లించాలి. కాఫీ రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. డీజిల్ రేట్లు పెంచుతున్న గిట్టుబాటు ధర కల్పించాలి. చేయాలి. వర్ధిల్లాలి రైతు కార్మిక ఐక్యత.
6,000 రూపాయలు తక్షణమే అమలు చేయాలి. నశించాలి కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలు. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేయాలి. పటిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక రైతుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. కనీస వేతనం 26,000 తక్షణమే అమలు చేయాలి. స్కీమ్ వర్క్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్క్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వివిధ ఫెడరేషన్లు కలిపి ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనలు అనేవి పిలిపివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి పద్ధతుల్లోనూ ఇవాళ పాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పాలకులు ఎన్నికల సందర్భంలో వాగ్దానాలు వరుసగా కురిపిస్తూ ఉన్నారు. పరిస్థితి చూస్తే మాత్రం మళ్ళీ ఎన్నికలు అయ్యే వరకు కూడా ఈ వాగ్దానాలన్నీ కూడా పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదే సందర్భంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరి మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత తాను అనుకున్నటువంటి తన లక్ష్యం అంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సంపద అయినటువంటి కోట్ల ప్రజల ఆస్తులైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేయాలని చెప్పి ఇవాళ కుట్రలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇవాళ అంబానీ, ఆదాని, వేదాంత వంటి వారికి లాభ నష్టాలతో సంబంధం లేకుండా పరిశ్రమను మూసేస్తామని చెప్పేటువంటి పద్ధతులు ఇవాళ వారు పాలన సాగిస్తున్నారు. ప్రధానమంత్రి గారు ఈ దేశానికి ప్రజల తరపు ప్రధానమంత్రిగా కాకుండా బెస్ట్ సేల్స్ మ్యాన్గా ఇవాళ తయారైపోయి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ దేశ సంపద ఆనాడు దోచుకున్నటువంటి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడి మనం సాధించుకుంటే ఇవాళ ఈ దేశంలోనూ మన ఓట్లతో ఎన్నికైనటువంటి మన పాలకులే ఇవాళ ఈ దేశ సంపదను కొల్లగొట్టేటువంటి పరిస్థితి మనకు కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇద్దరు గుజరాతీలు ఈ దేశాన్ని అమ్మేస్తుంటే మరొక ఇద్దరు గుజరాతీలు ఈ దేశాన్ని అంతా సాపు చుట్టేటువంటి పద్ధతులు ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్ముతా ఉంటే అంబానీ, ఆదాయాన్ని కొంటా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో నెలకొని ఉంది. అందులో భాగంగానే ఇవాళ మన విశాఖపట్నానికే కాకుండా ఆంధ్రప్రదేశ్కి వెన్నెముకైనటువంటి ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ అమ్మకం పెట్టేటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇవాళ ఒక విశాఖ ఉక్కే కాదు, ఇవాళ కనబడిన నల్ల కాదేది ప్రైవేటీకరణ కనహారం అన్నట్టు కనబడిన ప్రతిదీ కూడా ఇవాళ అంబానీ, ఆదాయానికి వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతూ ఉంది. ఒక పక్క రైల్వే ప్రైవేటీకరణ అంటున్నారు, మరో పక్క రక్షణ రంగాన్ని, ఈ దేశాన్ని కాపాడాల్సిన అవసరమైనటువంటి గుండెకాయలాంటి రక్షణ రంగాన్ని కూడా భాగాలుగా విడదీసి ఇవాళ ప్రైవేట్ వైపు మళ్లిస్తున్నటువంటి సందర్భం మనకు తెలుసు. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని వ్యవస్థల్ని, భూమి, నీరు, గాలి, వెలుగు అన్నీ కూడా సంస్థని కూడా మొత్తాన్ని సర్వనాశనం చేసే విధంగా నరేంద్ర మోడీ పాలన ముందడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో భారత కార్మిక వర్గం, రైతాంగం కూడా, ఈ దేశభక్తులందరూ కూడా ఈ దేశ సంపదను కొల్లగొడుతున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. మరోపక్క ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చెప్తా ఉన్నారు, లేదా ధరలు అదుపు చేస్తామని చెప్పన్నారు, లేదా ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా కష్టపడేటువంటి కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ఎన్నికల నీటి మాటలుగానే ఉండిపోతున్నాయి తప్ప ఆచరణలో రాలేదనేటువంటిది వాస్తవం. ఇదే సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ తెల్లవాడిని తరిమి కొట్టి తెచ్చుకున్న స్వాతంత్రంలో ఇవాళ కార్మిక వర్గం అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితికి వరబడుతున్నాం. అనేక పరిశ్రమల్లో ఇవాళ కనీస వేతనాలు అమలు అనేది నోచుకోలేదు. అదేవిధంగా పిఎఫ్, పిఎస్ అనేటువంటి కనీస చట్టాన్ని కూడా అమలు నోచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు వెన్నాడి ఏదైతే ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న ASHA, anganwadi, mid day meals కానీ ఇటువంటి రంగాల్లో 108, 104 ఇటువంటి రంగాల్లో పనిచేసేటువంటి నిరంతరం పనిచేసేటువంటి రక్షణగా ఆ కార్మికుల రక్షణగా ఉండాల్సిన చట్టాలు కూడా తొంగలో తొక్కి ఇవాళ శ్రమదోపిడికి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆ రంగాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి ఇవాళ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరో విధంగా.